నెల్లూరు జిల్లా అల్లూరులోని యునైటెడ్ క్రిస్టియన్ యూత్ ఆధ్వర్యంలో పేదలు భిక్షాటన చేసేవారికి దుప్పట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా యునైటెడ్ క్రిస్టియన్ యూత్ అధ్యక్షులు వినీత్ కుమార్ మాట్లాడుతూ క్రిస్మస్ సందర్భంగా మండలంలోని పేదలకు తమ సంస్థ ద్వారా దుప్పట్లను పంపిణీ చేయడం జరిగిందన్నారు. సేవా కార్యక్రమాల్లో తమ యునైటెడ్ యూత్ సంస్థ ఎల్లప్పుడూ ముందుంటుందన్నారు. ఈ కార్యక్రమంలో సంస్థ కార్యదర్శి సురేష్ బాబు, కోశాధికారి విజయ్ కుమార్, వరప్రసాద్, సుకుమార్, కరుణాకర్, ప్రతాప్, భాస్కర్లు పాల్గొన్నారు.
ఇక్కడ ఒక వాక్యం రాసి ఉంది. యేసు ప్రభు అంటున్నాడు, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవడను తండ్రి యొద్దకు రాడు. నా ద్వారానే తప్ప తండ్రి యొద్దకు ఎవడను. మనం ఏడ నుంచి వచ్చాం? మళ్ళీ తండ్రి కాడికి పోవద్దా? మనం తండ్రి దగ్గర నుంచే వచ్చాం, మళ్ళీ తండ్రి దగ్గర కాడికి పోవాలి. దేవుని దగ్గర నుంచి వచ్చిన మనము దేవుని మాట విని విన్నట్లయితే భూలోకములో నువ్వు జీవించినంత కాలము దేవుని మాట విని ఆయన మాట ప్రకారంగా జీవించినట్లయితే దేవుని దగ్గరికి వెళ్తాం. ఆయన మాట ప్రకారంగా నువ్వు జీవించకపోతే నువ్వు దేవుని దగ్గరికి జీవిస్తున్నావా అనేది, నువ్వు జీవించటానికి, నువ్వు బ్రతకటానికి, నువ్వు ఆ రీతిగా నమ్మకం ఉంచడానికి ఆ దేవాతి దేవుడు భూలోకానికి వచ్చాడు. ఆ దేవాతి దేవుడు మానవుని రూపంలో భూలోకానికి వచ్చాడు. ఎలా వచ్చాడు? కన్యక గర్భాన పుట్టాడు, పాపము లేకుండా పుట్టాడు. పాపము లేకుండా ముప్పై మూడున్నర సంవత్సరం జీవించాడు. పాపుల కొరకు ప్రాణం పెట్టాడు. పాపులు ఎవరు? మనమేనా? పాపములో పుట్టాం, పాపములోనే జీవిస్తున్నాం, పాపములోనే మరణిస్తున్నాం.